హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు కూడా అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు బాబాగారు ఒక మంచి సందేశంతో మన ముందుకైతే వచ్చారు. ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. బాబాగారు ఈరోజు చాలా చక్కటి అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇవ్వడానికి వచ్చారండి. ఈరోజు వీడియోలో ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి చూడగానే శ్రీహరిని తాకమ్మ, తొలి ఏకాదశి, గురు పూర్ణిమ ఈ ఐదు రోజుల కాల వ్యవధిలో నేను చెప్పినటువంటి చేస్తే విజయం నీ సొంతమవుతుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనకు ఏదో తెలియని సందేశం అయితే ఈరోజు ఇవ్వబోతున్నారండి. ఈరోజు బుధవారం నాడు తొలి ఏకాదశి కావడం విశేషం. కాబట్టి ఈ పండుగ నాటి నుండి రాబోయే గురు పూర్ణిమ వరకు ఈ ఐదు రోజుల కాల వ్యవధిలో బాబాగారు చెప్పినట్టు చేయగలిగితే, ఎవరైతే ఇలా చేస్తారో వారి జీవితంలో అనుకున్నది సాధిస్తారు. కోరిన కోరికలు ఈ ఐదు రోజుల్లో నెరవేర్చుకోగలరు. కాబట్టి ప్రతి ఒక్కరూ నిచ్చే మిస్ చేసుకోకుండా ఈరోజు ఈ విషయాన్ని తెలుసుకొని దానిని ఆచరించి చూడండి. మరి బాబాగారు ఈ వీడియో ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారో బాబాగారి ఇచ్చే సందేశం వినాలంటే ముందుగా ఈ కథనైతే వినాలి. ఒక ఊరిలో వెంకన్న తన భార్య రామలక్ష్మి అనే దంపతులు ఉండేవారు. వీళ్ళది రైతు కుటుంబం. వారికి చిన్న కూతురు ఉండేది. తన పేరు చిన్ని. వెంకన్న తండ్రిని చిన్నప్పుడే చనిపోవడంతో తన తల్లి వెంకన్నతోనే ఉండేది. కానీ తల్లికి వెంకటేశ్వర స్వామి అంటే అపారమైన భక్తి ఉండేది. వెంకన్న తన తన కూరగాయల పంటలను పండిస్తూ పొలంలో వాటిని తీసుకుంటూ ఊరు ఊరు తిరుగుతూ అమ్ముతూ జీవనాన్ని సాగిస్తూ ఉండేవాడు. వెంకన్న భార్య రామలక్ష్మికి అత్తగారంటే అస్సలు పడేది కాదు. చాలా చిన్న చూపు చూసేది. భోజనం కూడా సరిగ్గా పెట్టేది కాదు. వెంకన్నకి అన్నీ తెలిసినా కూడా ఒక్క మాట అనేవాడు కాదు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు వెంకన్న వాళ్ళ అమ్మకు అనారోగ్యం వస్తుంది. తీవ్రమైన వాంతులు, జ్వరంతో బాధపడుతూ ఉంటుంది. అప్పుడు రామలక్ష్మి వెంకన్నతో ఇలా అంటుంది, ఏమండి, మీ అమ్మగారికి అస్సలు బాగోలేదు, రేపో మాపో అన్నట్టున్నారు. వైద్యానికి మన దగ్గర ఉన్న డబ్బంతా పోసి మీరేం వైద్యం చేయించకండి. రేపు రాబోయే భవిష్యత్తు కోసం మనకు డబ్బు చాలా అవసరం. అప్పుడు వెంకన్న ఇలా అంటాడు, మరి ఇలా వదిలేస్తే చుట్టుప్రక్కల వాళ్ళు ఏమనుకుంటారు? నా తల్లి అనారోగ్యం పాలు అయ్యి మంచాన పడితే నేను ఊరికే ఎలా ఉండగలను? మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతాడు. ఏముంది, మీ అమ్మగారిని ఇక్కడే వదిలేసి మనం పక్క ఊరికి వెళ్ళిపోదాం. మన ఊరిలో లేనప్పుడు ఇలా అనారోగ్యం పాలయ్యి మంచాన పడ్డారని ఊరో వారందరికీ కూడా చెప్పుకుందాం.
సరే నీ ఇష్టం అని చెప్పి వెంకన్న తల ఊపుతాడు. కానీ నాకు ఏ మాత్రం కూడా ఇష్టం లేదు అని వెంకన్న అంటాడు. కానీ భార్య మాత్రం తొందరగా వెళ్దాం పదండి అంటూ అందరినీ తీసుకొని పక్క ఊరికి బయలుదేరుతారు. అప్పుడు వెంకన్న తన తల్లిని చూస్తూ బాధపడుతూ తన మనసులో ఇలా అనుకుంటూ వెళ్తాడు. అమ్మా, నన్ను క్షమించు తల్లి, ఈ సమయంలో నేను నీకు చూసుకోలేకపోతున్నాను. నా భార్య మాటలు విని వెళ్ళిపోతున్నాను, నన్ను క్షమించు తల్లి అని చెప్పి భార్యతో కలిసి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ తులసమ్మ మనసులో ఇలా అనుకుంటుంది, బాధపడుతూ ఉంటుంది. తండ్రి వెంకటేశ్వర స్వామి, కన్న కొడుకుకే నేను భారమైపోయాను. ఇంకా నా జన్మ ఎందుకు? నేను బతికి ఏమి లాభం? నన్ను తీసుకుపో తండ్రి అంటూ ఒక కొడుకు తీస్తుంది. ఆ సమయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య దర్శనంతో కల్లో కనిపిస్తాడు. అమ్మ తులసమ్మ, నువ్వేమి దిగులు చెందకు. నీ కొడుకు కోడలు నీ ప్రేమని పొందలేకపోతున్నారు. వారు బుద్ధి వచ్చేలాగా నేను చేస్తాను. అలాగే నువ్వు నీ కాళ్ళపై నిలబడేలాగా నేను చేస్తాను. నీ చేతికి ఒక అద్భుతమైన శక్తిని ప్రసాదిస్తాను. ఇకపై నువ్వు చేసే వంటలు చాలా ప్రసిద్ధి చెందుతాయి. నువ్వు సంపూర్ణ ఆరోగ్యవంతురాలిగా మారిపోతావు అని చెప్పి వెంకటేశ్వర స్వామి అదృశ్యమవుతాడు. ఇక తులసమ్మ ఆ అనారోగ్యం నుండి పూర్తిగా కోలుకొని పది సంవత్సరాలు తక్కువ ఉన్నదానిలాగా మారిపోతుంది. ఇలా జరుగుతున్న కాలంలో ఒకనాటి రాత్రి తులసమ్మ నిద్రపోతుండగా ఇంటి బయట ఇద్దరు వ్యక్తులు తలుపు కొడుతూ కనిపిస్తారు. తులసమ్మ లేచి వారి వద్దకు వెళ్ళి ఎవరా అని చూస్తుంది. అమ్మ, మేమిద్దరం మంచి స్నేహితులము, రామకృష్ణులము. చిన్న పని మీద పక్క ఊరికి వెళ్తున్నాము. దారిలో మా కారు ఆగిపోయింది. ఈ ఊరు మాకు కొత్తగా ఉంది. ఎక్కడ ఆహారం దొరుకుతుందో దయచేసి చెప్పగలరా? మేము బాగా ఆకలిగా ఉన్నాం. ఈ ఊరిలో రాత్రి వరకు ఉండే గుట్టలు ఏమీ లేవు బాబు. ఇవి చిన్న గ్రామం కాబట్టి అలాంటివి ఏమీ ఉండవు. పోనీ నేను వండి పెట్టనా అని తులసమ్మ అంటుంది. అమ్మ, మీకు చాలా కృతజ్ఞతలు తల్లి. భోజనం చేసి పెడతానందుకు తప్పకుండా తింటాము. ఎందుకంటే చాలా ఆకలితో ఉన్నాము కాబట్టి మొహమాటం లేకుండా అడుగుతున్నాము. దయచేసి మా ఆకలి తీర్చు తల్లి. ఈ మార్గం గుండా ప్రతిరోజు ఎక్కువ మంది ప్రయాణం చేస్తుంటారు తల్లి. ఈ మార్గంలో ఏదైనా హోటల్ ఉందేమో అనుకొని బయలుదేరాము. కానీ ఆ ఇద్దరు వ్యక్తులు చెప్తారు. తులసమ్మ వాళ్ళిద్దరి కోసం వంట చేసి వెంటనే వారికి పూజను పట్ వండిస్తుంది. వాళ్ళు కడుపు నిండా తిని, అమ్మ, మీ చేతి వంట మహా అద్భుతంగా ఉంది తల్లి. మా జన్మ ధన్యమైంది. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఈ పూట మా కడుపు నింపావు. ఇంతవరకు మేము ఇటువంటి భోజనం చేయలేదు. అవును, నాకు అదే అనిపించింది. చాలా రుచికరంగా ఉన్నాయమ్మా మీ వంటలు అని ఇద్దరు గొప్పగా పొగుడుతారు. ఇక ఈ జన్మకి మీ వంటలు మర్చిపోలేము. ఇంత రుచికరమైన భోజనం ఎప్పుడు కూడా తెలుసుకుంటుంటాము అని అంటారు. తులసమ్మ మనసులో ఇలా అనుకుంటుంది.
స్వామి వెంకటేశ్వర, ఇంతటి శక్తిని ప్రసాదించావు నా చేతికి. ఇక నా కాళ్ళపై నేను నిలబడడానికి ప్రయత్నం చేస్తాను తండ్రి. నా మనవరాలికి నేనంటే చాలా ఇష్టం. దానికోసమైనా నేను కష్టపడి కొంత సంపదను పోగు చేయాలి. అప్పుడు వారు తులసమ్మకు చాలా డబ్బులిచ్చి వెళ్ళిపోతూ ఇలా అంటారు, అమ్మ, మేము తిరిగి వచ్చేటప్పుడు మీ వద్దనే తింటాము. మీకు ఏమీ అభ్యంతరం లేకపోతే. తప్పకుండా నాయన. ఇక ఇద్దరు వెళ్తూ తిన్న తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడు తులసమ్మ ఇలా అనుకుంటుంది, ఈ వ్యక్తులు చెప్పిన విధంగా ఈ మార్గంలో వెళ్ళేవారికి రాత్రిపూట ఏమీ దొరకదు. కాబట్టి రాత్రి వేళలో పనిచేసే ఒక హోటల్ని తెరుస్తాను. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల వ్యాపారం మంచిగా సాగాలని అనుకొని కొద్ది రోజులకే హోటల్కి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకొని ఒక హోటల్ని రాత్రిపూట పనిచేసే విధానంగా ఏర్పాటు చేసుకుంటుంది. ఆ మార్గం కూడా వెళ్ళేవారే కాకుండా ఆ గ్రామ ప్రజలు, చుట్టుప్రక్కల ఉన్న గ్రామ ప్రజలు కూడా వచ్చి తింటూ ఉండేవారు. తులసమ్మ చేసే వంటలు రుచి గురించి ఆ ఊరి ప్రజలకు, చుట్టుప్రక్కల గ్రామాలకు తెలుస్తుంది. కొద్ది రోజుల తర్వాత వెంకన్న తన భార్య రామలక్ష్మితో ఇలా అంటూ ఉంటాడు, మన దగ్గర తెచ్చుకున్న డబ్బులన్నీ ఖర్చు అయిపోయాయి. ఇక తిరిగి మన సొంత గ్రామానికి వెళ్ళాలి. మన పొలంలో పంటలు పండించి వాటిని అమ్ముకుంటే మనకు ఎటువంటి లోటు ఉండదు. వెంటనే బయలుదేరాలి అని అంటాడు. అప్పుడు భార్య రామలక్ష్మి ఇలా అంటుంది, అవునా, మన బ్యాంకులో ఉన్నాయి కదండి, అవి తీసుకొని ఖర్చు పెడితే ఏ సమస్య ఉండదు కదా అని రామలక్ష్మి అంటుంది. పిచ్చిదానా, ఆ బ్యాంకు ఎప్పుడో ఎత్తేశారు. వడ్డీ ఎక్కువగా వస్తుందని ఆశపడి ఊరు పేరు లేని బ్యాంకులో వేశాం. వారు రెండు రోజుల క్రితమే ఆ డబ్బులతో పారిపోయారు. నీకు చెప్తే బాధపడతావని ఇంతవరకు చెప్పలేదు. అయ్యో, ఎంత పని జరిగిందండి, ఇక మన డబ్బు పోయినట్టేనా? వాళ్ళు మోసం చేయడం ఏంటండి? అప్పుడు రామలక్ష్మికి గుండె పగిలినంత పని అవుతుంది. అప్పుడు వెంకన్న తన భార్యకు నచ్చ చెప్పి, ఇక చేసేది ఏమీ లేదు, తిరిగి మనం మన ఇంటికి వెళ్దాం పదా అని అంటాడు. అలా వాళ్ళు మళ్ళీ సొంత గ్రామానికి చేరుకుంటారు. అలా వెళ్ళేటప్పుడు చిన్ని వాళ్ళ అమ్మ నాన్నతో ఇలా అంటుంది, అమ్మ, నానమ్మని ఎందుకు మనం వదిలేసి వచ్చేశాము అని అడుగుతుంది. అవన్నీ నీకెందుకు, నువ్వు నోరు మూసుకొనిరా అని అంటుంది రామలక్ష్మి. అప్పుడు వెంకన్న ఇలా అంటాడు, పాపం మా అమ్మ ఎన్ని కష్టాలు పడుతుందో ఏంటో, అసలు ప్రాణాలతో ఉందో లేదో అని బాధపడతాడు. అలా ఊరు చేరుకుంటారు. వారు ఇంట్లోకి వెళ్ళి చూస్తే అక్కడ వాళ్ళ అమ్మ తులసమ్మ కనబడదు. ఎక్కడండి మీ అమ్మగారు? మనం చేసిన పనికి ఎక్కడైనా వెళ్ళిపోయారా? అసలు మనం చేసేది చాలా తప్పు పను, మహాపాపం. ఆ పాపం ఊరికే పోదు అని వెంకన్న అంటాడు. ఇక ఊళ్ళో సాయంత్రం భారీగా వర్షం మొదలవుతుంది. అయ్యో, ఈ వర్షం ఏంటి ఇలా పడుతుంది, పంట ఏమవుతుందో ఏమో, పంట చేతికి రాకపోతే మన పరిస్థితి ఏంటి అని వెంకన్న తన ఇంటి ముందు కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత రోజు వెంకన్న తన పొలానికి వెళ్ళి చూసుకుంటాడు. పొలం అంతా నీళ్లతో నిండిపోయి ఉంటుంది. అరే, అందరి పొలాలు బాగున్నాయే, నా పొలంలో మాత్రమే ఎందుకు ఇలా నీళ్లు నిండిపోయి ఉన్నాయి, పంట మొత్తం పాడైంది అని మనసులో కుమిలిపోతూ బాధపడుతూ ఆ రోజు రాత్రి అక్కడే కూర్చుంటాడు. తన పొలం దగ్గరే కూర్చొని ఉండిపోతాడు. చీకటి అయిపోతుంది. ఇంటి దగ్గర ఓ రామలక్ష్మి ఏమో తన భర్త కోసం కంగారు పడుతూ నిలబడి ఎదురు చూస్తూ ఉంటుంది. ఉదయం వెళ్ళిన మనిషి ఇంతవరకు తిరిగి రాలేదా ఏంటి, ఏమైందో ఏంటో అసలు చూసి రావాలి అని లాంతరు పట్టుకొని బయలుదేరుతుంది. అలా పొలానికి చేరుకుంటుంది. అక్కడ ఒక చెట్టు క్రింద తన భర్త వెంకన్న దిగులుగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ప్రక్కనే పొలంలో పంటంతా పాడైపోయినట్టు కనిపిస్తుంది. ఏమండి, ఇంటికి పదండి, రాత్రి అవుతుంది, కలలో కూడా ఊహించలేదే ఇలా అవుతుంది అని. మనం చేసిన తప్పు మనల్ని ఏ విధంగా అయితే వెంటాడుతుందో చూసావా? అలా బాధపడుతూ ఇద్దరు కలిసి ఇంటికి చేరుకుంటారు. అదే దారిలో ఒకచోట చాలా రద్దీగా ఉండే ఒక హోటల్ కనిపిస్తుంది. అందులో తులసమ్మ వంట చేస్తూ కనిపిస్తుంది. చూడు, మన అమ్మ అమ్మ ఇక్కడుంది. మనం ఎక్కడెక్కడో వెతికాము, ఎక్కడెక్కడో ఉంది, వెళ్ళిపోయింది, చనిపోయిందేమో అని బాధపడ్డాము. ఈ హోటల్లో పనిచేస్తూ బ్రతుకుతుందన్నమాట. మనం గనక మన అమ్మని చక్కగా చూసుకొని మన పొలాన్ని కూడా ఇక్కడనే చక్కగా చూసుకుంటూ మన జీవితం కొనసాగించి ఉంటే ఎంత బాగుండేది. ఇప్పుడు చూడు మన పరిస్థితి ఏ విధంగా తారుమారయిందో అంటూ వెంకన్న తన స్థితి గురించి భార్యతో అంటూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి ఇలా అంటుంది, నాకు మాత్రం ఏం తెలుసండి, ఇవన్నీ మనకు అనుభవపూర్వకంగా వస్తాయి. ఇలా అవుతుందని నాకు ఇంతకుముందే తెలిసి ఉంటే ఇలా జరగనిచ్చేదాన్నేనా? ఇంతకీ మన అమ్మని ఈ కూలీ పని నుండి ఏ విధంగా తప్పించాలో నాకు అర్థం కావటం లేదు. నా దగ్గరే తినడానికి తిండి లేదు. ఇదంతా మనం చేసుకున్న కర్మ రామలక్ష్మి అంటూ బాధపడతాడు వెంకన్న. అలా ఆ విధంగా ఆ రాత్రి తన తల్లిని చూసి మనసులో బాధపడుతూ ఇంటికి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత కాసేపు కూర్చుంటారు. ఇక చిన్న ప్రాణం చిన్నికి ఆకలి తట్టుకోలేక తన తల్లితో వేధిస్తుంది, అమ్మ ఆకలి, అమ్మ ఆకలి అంటూ. ఇక ఉన్న ఒక్కగానొక్క కూతురికి తన ఆకలిని తీర్చలేకపోతున్నాము, పూట పూట ఇదే పరిస్థితి ఏంటో బాధపడతాడు వెంకన్న. ఆ రోజు రాత్రి భోజనం లేకుండానే అలాగే ముగ్గురు పడుకుంటారు. కొద్దిసేపటి తర్వాత తులసమ్మ తన ఇంటికి వస్తుంది. నాయనా, ఇదిగో ఈ భోజనం తీసుకో, వెంటనే చిన్నికి తినిపించండి, అసలే తను ఆకలికి తట్టుకోలేదు. అమ్మా, మేం పస్తులు ఉన్నామని నీకెలా తెలుసు? అసలు మేము ఊరొచ్చామని ఎలా తెలుసు నీకు? పిల్లల ఆకలి బాధ తల్లికి మాత్రమే తెలుస్తుంది. అలాగే నాకు అర్థమైంది నాయన, ఇందాక మన హోటల్ ముందు నుండి వెళ్తున్నప్పుడు నేను గమనించాను, మీ ఇద్దరిని చూశాను. అమ్మ నన్ను క్షమించు తల్లి, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నాకు ఇప్పుడు బుద్ధి వచ్చింది, ఇంకెప్పుడు ఇలాంటి పని చెయ్యను అని వెంకన్న తన తల్లి కాళ్ళు పట్టుకుంటాడు. ఇక రామలక్ష్మి కూడా పశ్చాత్తాపంతో బాధపడి తన అత్తకి క్షమించమని కోరుతుంది. రామలక్ష్మి, నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు, అది చాలు. ఇక నుండి మీరు దిగులు చెందకండి. ఎందుకంటే అక్కడ రాత్రిపూట హోటల్ నడుపుతున్నది మనదే. మన ముగ్గురం కలిసి ఆ హోటల్ని ఇంకా అభివృద్ధి చెందేలా చేస్తాం. అలా ఆ పూటకి అందరం కలిసి హాయిగా భోజనం చేసి పడుకుంటారు. ఇక రాత్రి తులసమ్మకు కలలో శ్రీ వెంకటేశ్వర స్వామి కలలో కనిపిస్తాడు. అమ్మ తులసమ్మ, నేను చెప్పినట్టుగానే నీ కొడుకు కోడలు మార్పు వచ్చేలా చేశాను. ఇంకా చాలా చెయ్యాలనుకున్నాను, కానీ నీ తల్లి ప్రేమతో అవన్నిటినీ కూడా కట్టిపడేశావు. నువ్వు కలకాలం నీ కొడుకు కోడలతో నీ మనవరాలతో సంతోషంగా బ్రతుకుతావు. తదనంతరం వైకుంఠ ప్రాప్తి ప్రసాదిస్తాను అని చెప్పి వెంకటేశ్వర స్వామి అదృశ్యమవుతాడు. ఇక అప్పటి నుండి వెంకటేశ్వర స్వామికి శ్రద్ధ భక్తితో తన ఇంట్లో పూజలు నిర్వహిస్తారు. ఆ హోటల్ కూడా ఎంతో అభివృద్ధిలోకి వస్తుంది. అలా అభివృద్ధిలోకి తెచ్చుకొని పది మందికి సహాయం చేస్తూ లేని వారికి అన్నం పెడుతూ ప్రతి పండుగకు లేని వారిని పిలిచి వారికి ఒక పూట అన్నం పెట్టి వస్త్రదానం కూడా చేస్తూ ఆ ఇల్లు ఎంతో సంతోషంగా వెంకన్న, రామలక్ష్మి, ఆమె తులసమ్మ తన తన మనవరాలైన చిన్నితో సంతోషంగా తన జీవితాన్ని గడిపింది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్తున్నది ఏమిటంటే, జీవితంలో ఎన్ని కష్టాలు ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా ఒకరికి కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవడం మన ధర్మమని, అలాగే ఎవరైనా సరే తక్కువ చేసి చూడకూడదు. ఈ ఎవరికి ఏ కష్టం వస్తుందో ఏ సంతోషం రాబోతుందో ఎవ్వరు కూడా ఊహించలేరు. మానవత్వంగా బతకాలి. మనం ఎంత సంపాదించినా చివరికి అది మన వెంట రాదు. మనకు కావలసింది ఆత్మాభిమానం, మానవత్వంతో మసులుకోవడం, అందరితోనూ ప్రేమగా ఉండటం. తల్లి, అలా నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఈ సాయి ఉన్నాడు అన్నది మర్చిపోకు. అహంకారంతో ప్రవర్తించినప్పుడు దైవమే నీకు కర్మ ఏ విధంగా ఉంటుందో రుచి చూపిస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండు, దైవాన్ని అంటిపెట్టుకొని ఉండు. ఎప్పుడు తప్పుడు మాటలు పలకవద్దు, ఒకరి గురించి చెడుగా ఆలోచించకు. నీకు నీ దైవమే కాపాడుతూ వస్తుంది. ఎవరైతే అనుక్షణం దైవాన్ని అంటిపెట్టుకొని దైవ నామస్మరణలో ఉంటారో అలాంటి వారికి ఎంతటి చెడు కర్మలైనా సరే దూరం అవుతుంది అని బాబా గారు ఈరోజు ఈ సందేశం ద్వారా మనకి ఈ కథని అందించారండి.
ఇక బాబా గారు ఈరోజు తొలి ఏకాదశి నాటి నుండి రాబోయే గురు పూర్ణిమ వరకు అంటే ఐదు రోజుల పాటు నువ్వు నేను చెప్పినట్టుగా చెయ్యమ్మా అని అంటున్నారు. కాబట్టి అదేంటో ఇప్పుడు తెలుసుకొని ఈరోజే ఆచరణలో పెడదాం. ఈరోజు ఏకాదశి పండగ రోజు శ్రీ మహావిష్ణువును ప్రతి ఒక్కరూ ఆరాధించి ఉంటారు. మీ యొక్క కోరికలు సంకల్పం చేసుకొని ఆ భగవంతుడితో మీ కష్టాలని చెప్పుకొని ఉంటారు కదా. మరి ఈరోజు సాయి అందిస్తున్నది చిన్న పరిహారం కూడా చేయండి. ఈ ఐదు రోజుల పాటు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ సాయి భక్తులందరూ కూడా ప్రయత్నం చేయండి. ఈ ఐదు రోజులలో గురు పూర్ణిమ నాటికి అంటే అంతలోపు కూడా మీ భక్తి కొలది మీరు ఆరాధించేటట్టు చూడండి. భగవంతుడు మీ కోరికను తప్పకుండా నెరవేరుస్తాడు. అదేం చేయాలి అంటే ఈరోజు తొలి ఏకాదశి నాడు ఎవరైతే విష్ణు సహస్రనామావళి చదువుకుంటారో, పారాయణ చేస్తారో, అలాగే సహస్ర లలిత సహస్రనామ సూత్రాలను పఠనం చేసుకోండి. లేదంటే గురు చరిత్రను పారాయణ చేయండి. ఈ రోజు నుండి మొదలు పెట్టండి. ఈ ఐదు రోజుల పాటు తప్పనిసరిగా లలిత సహస్రనామం కానీ, విష్ణు సహస్రనామం కానీ, లేదా గురు చరిత్ర, లేదా దత్త చరిత్ర, లేదా సాయి సచ్చరిత్ర, వీటిలో ఏ ఒక్కటైనా సరే తప్పనిసరిగా ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. ఈరోజు చేయలేని వారు, పారాయణం చేయలేదు అనే వాళ్ళు రాత్రిలోపు ప్రయత్నం చేయండి. బాబా గారి ముందు లేదా మీ పూజ మందిరంలో ఒక చిన్న దీపాన్ని వెలిగించి, లేదంటే ఐదు ఒత్తులతో దీపారాధన చేసి స్వామివారి ముందు కూర్చొని మీరు పారాయణాన్ని మొదలుపెట్టాలి. ఇన్ని రోజులలో నేను పూర్తి చేయగలను అన్న సంకల్పం చేసుకొని మీరు పారాయణం చేయండి. తప్పకుండా మీ కోరిక తీరుతుంది. లేదు అంటే ఈ ఐదు రోజులు ఎవరికైనా లేని వారికి దానం, స్నానం అంటే అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, లేదు అంటే లేని వారికి ఇంకేమైనా దానం ఇస్తాను అని చెప్పి ఈ ఐదు రోజుల పాటు తప్పనిసరిగా నేను దానం చేస్తానని చెప్పి ఒప్పుకోండి. ఇలా మీకు నచ్చిన విధానంగా ఈ ఐదు రోజుల పాటు దైవానికి దగ్గరగా ఉండండి. అప్పుడు గురు పూర్ణిమ నాటికి బాబా గారికి నచ్చిన విధానంగా మీరు చేసే పనులను బట్టి బాబాగారు సంతోషించి మీ యొక్క సంకల్పాన్ని నెరవేర్చడానికి దారి చూపిస్తాడు. మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశం, అలాగే ఐదు రోజుల దీక్షని ఎవరైతే చేయగలుగుతారో వారి జీవితంలో అనుకున్నవన్నీ కూడా సాధిస్తారు అనే నమ్మకంతో ఈ విషయాన్ని బాబాగారు మీద దాకా తీసుకొచ్చారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. అందరం బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.